హై వ్యూస్, మీకు బాగా గుర్తుంటే రెండు వేల ఇరవై తొలి రోజులలో ట్రంప్ వచ్చినప్పుడు గుజరాత్కి సంబంధించి అప్పటికే కరోనా చైనాలో విజృంభించింది. ప్రపంచ దేశాలు కూడా కొన్ని అలర్ట్ అయ్యాయి. కానీ మన వల్ల నిర్లక్ష్యం, ట్రంప్ పర్యటన వల్ల చాలామంది కరోనా కేసు కూడా అటాక్ అయినాయి అని చెప్పేసి తర్వాత వార్తలు వచ్చాయి. అది వేరే విషయం. ఆ మూమెంట్లో చైనాలో కరోనా ప్రబలినప్పుడు మన దగ్గర సరైన జాగ్రత్తలు తీసుకోకపోవటం వల్ల విపరీతం కేసులు పెరిగాయి. ఈరోజు హెచ్ఎంపీవి హ్యూమన్ మెటాన్యూమో వైరస్ అనేది ఏదైతే ఉందో ఈ ఆర్ఎన్ఏ వేరియంట్ అది. సో ఆ వైరస్ చైనాలో ప్రబలుతుంది అన్నప్పుడు చాలామంది భయపడింది. సేమ్ రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో ఎలాగైతే కరోనా కేసులు చైనాలో డిటెక్ట్ అయ్యాయో వాడు ప్రపంచానికి చెప్పకుండా అలా ఉంచాడు. ఇక రెండు వేల ఇరవై ఎంటర్ అవగానే ప్రపంచం అంతా కేసులు పాకే అన్నట్టు ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో అక్కడ రకంగా దాన్ని బ్రేక్అవుట్ అనాలి ఏమనాలి దాన్ని, మొత్తం ఒకసారిగా కేసులు పెరిగిపోయాయి పదహారు నుంచి ఇరవై రెండు తారీఖుల మధ్య డిసెంబర్లో. వాడేమి ఏం చెప్పలా, ఏ ఎప్పుడు చేయాలి ఎప్పుడు చేయాలి అన్నాడు. బట్ మిగతా దేశాలు జాగ్రత్త పడుతున్నాయి, అలా మనలో కూడా జాగ్రత్త పడుతున్నాం అన్నారు. కానీ మరి ఏమైంది అంటే ఊహకందల ఈరోజు మార్నింగ్ అకస్మాత్తుగా రెండు కేసులు, ఇద్దరు పిల్లలే, ఎనిమిది నెలల పసిబిడ్డ మగపిల్లడు ఒకళ్ళు, మూడు నెలల పసిపాప ఆడపిల్ల ఒకళ్ళు. ఇంతకీ అసలు వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటంటే ఇక్కడ అసలు ఊహించిన ట్విస్ట్, అసలు ఇద్దరు ఫారిన్ నెలలు. That means పిల్లలు వాళ్ళ పేరుతో అటు జర్నీలు చేస్తారు కదా, అండ్ నెలల పిల్లలే. ఎనిమిది నెలల బాబు అండి, స్టిల్ ఆసుపత్రిలో ఉన్నాడు, బాప్టిస్ట్ హాస్పిటల్ బెంగళూరు. అదే ఆసుపత్రిలో మూడు నెలల పాప లక్కీలీ డిశ్చార్జ్ అయింది, she fine, recover అయింది. సేమ్ ఇదే హ్యూమన్ మెటా న్యూమో వైరస్ డిటెక్ట్ అయింది ఆ పాపలో, డిశ్చార్జ్ అయ్యి వెళ్ళింది. బట్ శాంపిల్స్ కలెక్ట్ చేసి టెస్టులు చేస్తే హెచ్ఎంపీ వైరస్ అని తేలింది. ఇప్పుడు ఈ పిల్లోడు ఆసుపత్రిలో ఉన్నాడు. మన ఐసీఎంఆర్ వాళ్ళు ధృవీకరించారు రెండు కేసులు. ఇప్పుడు ఏంటి మరి మాస్కులు రెడీ చేసుకోండి. హెచ్ఎంపీ వైరస్ వాస్తవానికి రెండు వేల ఒకటిలో డిటెక్ట్ అయిందని అంటున్నారు. రెండు వేల ఒకటిలో డిటెక్ట్ అయినప్పుడు మరి వ్యాక్సిన్ కనుగొనాలి, ఎందుకు కనుగొనలేదు ఏంటంటే నెగ్లిజెన్స్. వాస్తవానికి సెరలాజికల్ వాళ్ళు చెప్పినటువంటి కొన్ని రిపోర్ట్లు, కొన్ని సర్వేల ప్రకారం ఏంటంటే పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలోనే ఇది ఉంది, అంటే అప్రాక్సిమేట్లీ అరవై ఆరు సంవత్సరాల క్రితం ఇది డిటెక్ట్ అయిందని చెప్పేసి అంటున్నారు. మరి అప్పటి నుంచి ఎందుకు కనుక్కోలేదు ఏంటి అంటే ఇది జస్ట్ లైక్ ఒక సాధారణ ఫ్లూ లాంటిదే, రెగ్యులర్ గానే కొంతమంది చనిపోతూ ఉంటారు కదా ఏదో ఒక ప్రాబ్లం వల్ల, అలా ఇది తప్ప వేరేది కాదని అన్నారు. మరి ఇప్పుడు చైనాలో విపరీతం పెరుగుతుంది ఏంటంటే అదే అర్థం కావట్లేదు అంటున్నారు. ఇది వాస్తవానికి శీతాకాలంలో అండ్ వసంతకాలంలో బాగా స్ప్రెడ్ అవుతాయి. నార్మల్ ఫ్లూ లాగే ఉంటుంది, జలుబులాగే ఉంటుంది, జ్వరం లాగే ఉంటుంది, దగ్గులాగే ఉంటుంది. కానీ రెసిస్టెన్స్ పవర్ ఎవరికైతే వీక్గా ఉంటుందో వారిని బాగా డ్యామేజ్ చేసింది. ఇప్పటి వరకు చైనాలో ఈ హెచ్ఎంపీవీ వైరస్ వల్ల ఎంతమంది చనిపోయారంటే అఫీషియల్ రిపోర్ట్ ఏది బయటికి రాలా.
ఆ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నిద్రపోతా ఉన్నారు, వాళ్ళు చెప్పింది లేదు. ఆసుపత్రుల్లో అడ్మిట్ అవ్వటం అంటే నార్మల్గా జరిగేది అని చెప్పి చైనా వాళ్ళు అంటున్నారు. ఇక శ్మశాన వాటికల్లో దహనాలు అద్దెనిధులు అంటుంటే అవి నార్మలేరా బాబు అంటున్నారు. అక్కడున్న వాళ్ళేమో మన ఇండియాకి చెందినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు భయపడేంత ఇక్కడ లేదు అంటారు. బట్ ఇంటర్నేషనల్ గా ఉన్నటువంటి న్యూస్ ఛానల్స్ కానీ పేపర్లు కానీ రిమైండ్ వాళ్ళేమో అమ్మ బాబోయ్ ఘోరంగా ఉంది చైనాలో, ఇక ప్రపంచం అంతా మరలా ఇల్లు వ్యాపింపజేస్తున్నారా, మరలా ఏం తిన్నారా అదిరా ఇదిరా అన్నారు. రియాలిటీని క్రాస్ చెక్ చేస్తే ఇక్కడ కనిపిస్తున్నది ఏంటి? H M P V virus is just like ఒక నార్మల్ ఫ్లూ లాంటిది, వైరస్ లాంటిది అని అంటున్నారు. కానీ తుమ్ముల ద్వారా ఈ తుమ్మినప్పుడు తుంపర్లు పడతాయి కదా, ఆ తుంపర్లు మన చేతుల మీద పడ్డా, తుమ్మినప్పుడు అటు పట్టుకుంటా అది చేతికి అంటినా ఇది వేరేవాడికి అంటినా స్ప్రెడ్ అయిపోయింది. ఇంక్యుబేషన్ పీరియడ్ మూడు నుంచి ఐదు రోజులు. వన్స్ నీకు వచ్చింది అంటే మూడు నుంచి ఐదు రోజులు నీకు బయటపడింది. అప్పుడు నీకేంటి జలుబు, దగ్గు, జ్వరం అండ్ ఇంటర్గా వచ్చేసి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ కూడా రైజ్ అవుతాయి. సో న్యూమోనియా లాగా అనుకోండి. ఏ మాత్రం రెసిస్టెన్స్ పవర్ తక్కువ ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఉన్నా, దీర్ఘకాలిక వ్యాధులతో ఇబ్బంది పడుతూ ఉంటారు, కిడ్నీ కానీ లంగ్స్ కానీ హార్ట్ రిలేటెడ్ కానీ లివర్ రిలేటెడ్ కానీ ఇష్యూస్తో ఉన్నారు, వాళ్ళకి త్వరగా ఇది అటాక్ అయిందంట. ఆల్రెడీ ఒక ప్రాబ్లంతో దీర్ఘకాలికంగా ఉన్నారు, ఇప్పుడు ఇది అటాక్ అయినప్పుడు అప్పుడు తీవ్రమయ్యే ఛాన్స్ అయితే ఉంటాయి. నేను భయపెడతలా, ధైర్యమే చెప్తున్నా. సో వీడియో క్లోజ్ చేస్తున్నా, సింపుల్గానే ఒక ఐదు ఆరు నిమిషాలు ఇద్దాం అనుకున్నా, అలాగే నేను చెప్తున్నాను. బెంగళూరులో రెండు కేసులు డిటెక్ట్ అయినాయి. ఇప్పటి వరకు చైనాలో ఎన్ని వందల మంది, ఎన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది వచ్చింది అనేది వాడు చెప్పట్లా. ఎంతమంది చనిపోయినట్టు అది చెప్పట్లా. వాడు రెగ్యులర్ ఫ్లూ ఫ్లూ అంటున్నాడు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది డిటెక్ట్ అయినా రెండు వేల ఇరవై రెండు వేల ఒకటిలో ప్రపంచానికి ఇది బాగా క్లోజ్ అయినా ఎవరు ఇంతవరకు దీనికి మరి వ్యాక్సిన్ ఎందుకు కనుగొనలేదు ఏంటంటే అంటే నార్మల్ అని చెప్పేసి అంటున్నారు. ఆయన భయపడాల్సిన అవసరం లేదు. కానీ భయపడే విధంగా ఈరోజు మొత్తం సొసైటీలో వార్తలు వస్తా ఉన్నాయి. ఎందుకు ఏంటంటే అదే అర్థం కావట్లా, ఎక్కడేదో తేడా కొడుతుంది. జనాన్ని కాపాడుకునే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నా. మీరైతే మాస్క్ ధరించండి, బయటికి వెళ్ళి ఇంట్లోకి వచ్చి రాగానే చేతులు శుభ్రంగా కడుక్కోండి సబ్బుతో. అండ్ మీకు జలుబున్నా తుమ్ములున్నా ఏదున్నా కొంచెం మిగతా దూరంగా ఉండండి. మాస్క్ అయితే మ్యాండేటరీ, మెడిసిన్స్ అయితే తీసుకోండి. హెచ్ఎంపీవి లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే జాగ్రత్తగా మిగతా వాళ్ళు దూరంగా ఉంటూ మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ మిగతా వాళ్ళని కాపాడండి. అండ్ భయపడకుండా జాగ్రత్తలు తీసుకుంటే ఈజీగా దీని నుంచి కూడా బయటపడవచ్చు.